పరిశుద్ధుడా, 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 ప్రేమ గల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభువా. నీ కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి ప్రభువా, గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావయ్యా, నీకు వందనాలు. క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు, నీకు వందనాలు ప్రభువా. తండ్రి, ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువా నీ కృపలో దేవా తండ్రి మమ్మల్ని ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవానికి వందనాలు ప్రభువా. దేవానికి స్తుతులు ప్రభువా. తండ్రి దేవా, మంచి నిద్రను మాకు అనుగ్రహించవయ్యా, నీకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని సజీవులుగా ఉంచి మరి యొక్క ఉదయకాల సమయాన్ని దేవా తండ్రి ఇప్పుడు మా యొక్క జీవితాల్లో మాకు అనుగ్రహించావు. అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నీ కృపను బట్టి నీకు వందనాలు, నీ కనికరాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. దేవానికి స్తుతులు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవాతని పరిశుద్ధులని సన్నిధిలో ప్రార్థించడానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యేసయ్యా, ఈ ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించండి అయ్యా. ప్రతి విషయంలో మీరే మాకు సహాయం చేయండి. నీ ఆత్మ జ్ఞానము చేత మమ్మల్ని నడిపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. ఎటువంటి పొరపాట్లు, ఎటువంటి తప్పిదములు, ఎటువంటి తొందరపాట్లు లేకుండా ప్రభువా తండ్రి ఉదయకాల సమయం అంతా ప్రభువా దేవా తండ్రి పరిశుద్ధ మంచిగా ఉండటానికి మీరే సహాయము చేయమని అడుగుతా ఉన్నాం. దేవా, ఈ సమయంలో నూతనముగా పనులు ప్రారంభిస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. దేవా, నీవే సహాయము చేయండి అయ్యా. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న ప్రతి బిడ్డకు నీ హస్తము తోడుగా ఉంచమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా, నీకు వందనాలు. ఈ సమయంలో దేవా ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. యేసయ్యా, ఉన్నతమైన చదువులు చదవటానికి నీ కృప చూపించావు. మంచి ఉద్యోగస్తులుగా స్థిరపరచమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు ప్రభువా. ఎగ్జామ్స్లో మీరు తోడుగా ఉండండి, నీ కృప చూపించండి. ఇంటర్వ్యూస్లో మీరు తోడుగా ఉండండి, నీ కృప చూపించండి. యేసయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు ప్రభువా. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి చంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం ప్రభువా. వారికి మంచి ఆరోగ్యమును దయచేయమని అడుగుతా ఉన్నాం. విపరీతమైన చలిగాలులు ప్రభువా తండ్రి బిడ్డలకి మంచి ఆరోగ్యమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. దేవా, వృద్ధుల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం తండ్రి, వారికి మంచి ఆరోగ్యమును దయచేయమని అడుగుతా ఉన్నాం ప్రభువా. విపరీతమైన చలిగాలులు, జ్వరాలు దేవా తండ్రి పరిశుద్ధ వారు బాధపడుచుండగా సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించండి. దయగల దేవాని స్తోత్రాలు. ఈ సమయంలో దేవా ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను దర్శించండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. ఆయా పనులు చేస్తున్న బిడ్డలకు మంచి ఆరోగ్యమును, మంచి ఆహారమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవానికి వందనాలు ప్రభా. ఈ ఉదయకాల ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. నీ కృప చూపించండి, నీ దక్షిణ హస్తము తోడుగా ఉంచండి ప్రభా. ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రభువా తండ్రి నీ అద్భుత కార్యములు చేయమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు గొప్ప దేవుడా, నీ స్తోత్రము. నీ దక్షిణ హస్తము తోడుగా ఉంచు తండ్రి. దేవా తండ్రి గొప్ప కార్యములను, ఆశ్చర్య కార్యములను మా మా యొక్క జీవితాలలో, కుటుంబాలలో జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.